మనుషులం, మనమంతా తల్లిదండ్రులకు పుట్టాం. కాబట్టి మనం మన వాదం మానవతావాదం, మా నాదం సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా వెనకబాటుతనానికి ఎవరైతే గురి అవుతున్నారో, పాపం ఎవరైతే ఇబ్బందులకు ఇట్లాంటి అనాథలు గురి అవుతున్నారో వాళ్ళు ఆదుకోవడమే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న యూత్కు నేను మళ్ళీ మళ్ళీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను చేస్తున్న క్రమంలో ఓర్వలేని వాళ్ళు చాలా మంది నన్ను రకరకాలుగా బదనాం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అవన్నీ ఏం పట్టించుకోవద్దు. నేను ఒకటే నమ్ముతున్నాను, మనం చేసిన సేవ, మీరు చేసిన సేవ ఎప్పటికీ వృధా కాదు. అది మన బిడ్డలకి, మన కుటుంబానికి దీవెనలాగా మళ్ళీ తిరిగి వస్తుంది. కాబట్టి మనం నేను ఒకటే నమ్ముతాను, నేను ఒక్కసారి ఒకరికి సాయం చేస్తున్నానంటే వాళ్ళ నుండి ఎప్పుడు కూడా నేను మళ్ళీ నేను ఆశించను. కాకపోతే ఒకటే కనుక్కుంటారు, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి వచ్చి మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉందా, లేకపోతే అవసరమైతే నేనే నా వెహికల్ పెట్టి వాళ్ళకి హాస్పిటల్కి పంపించి మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాగా జాగ్రత్తగా చూసుకుని అవసరమైతే ట్రీట్మెంట్ హాస్పిటల్లో చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చే పరిస్థితి నేను మా వాళ్ళందరికీ ఆర్డర్ చేస్తున్నాను. కాబట్టి దయచేసి అనిల్ కుమార్ గారు మీరు రేపే ఈ పని చేయాలని చెప్పి నోట్ చేసుకోండి. ఇంకా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడే నేనేమనుకున్నా అంటే ఇంతకుముందు గతంలో నేను మొత్తం రెండు రాష్ట్రాల్లో చేసేవాడిని. కానీ ఇప్పుడు నాకు చాలా మంది పెద్దలు, ఇగో ముఖ్యంగా మా యోగేష్ గారు, మా సాహెబ్రావు గారు, వీళ్ళందరూ, మా అనిల్ కుమార్, క్రాంతి కుమార్ గారు, సార్ మీరు ఎక్కడెక్కడో చేయకండి, ఒక మండల్ని రోల్ మోడల్ గా ఎన్నుకోండి అంటే నేను దాదాపు ఒక త్రీ మంత్స్ నుండి మన మండల్లో చేస్తున్నాను, మండల్ దాటి చేయట్లేదు. ఇప్పటి వరకు కనీసం ఒక పది మందికి సహాయం చేశాము. అది మీరందరూ రోజు పేపర్లో, టీవీ మీడియాలో చూస్తా ఉన్నారు. దయచేసి ఇట్లాంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా మా స్టాఫ్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎట్లాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా మనం మనం అందరం సహాయం చేద్దాం. ఇట్లాంటి పేదలు ఉండకూడదు అనేది నా ఆలోచన. ఇట్లాంటి ఇంకెక్కడైనా తల్లిదండ్రులు లేక ఎవరైనా చదువు ఆగిపోతే చెప్పండి, వాళ్ళకు కూడా మేము సహాయం చేస్తాం. పుట్టుకతోనే దివ్యాంగులు ఎవరైనా పుడితే చెప్పండి, వాళ్ళకి సాయం చేస్తాం. ఎవరైనా యాక్సిడెంట్ అయి ప్రమాదవశాత్తు కాళ్ళు చేతులు పోతే చెప్పండి, వాళ్ళకు కూడా సాయం చేస్తాం. ప్రతి చోట ఇదే చేస్తున్నాం, ఒక్క ఊర్లో కాదు. మాలేగాంలో చేశాము, ధర్మారంలో చేశాము, తానూరులో చేశాము, మసలగాంలో చేశాము, నర్సాపూర్లో చేశాము, బేల్తరడ్లో చేశాము, బామ్నీలో చేశాము.
మసాలా బెల్తోడ బెల్తోడ బామ్ని.
అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే కొన్ని వందల మందికి సాయం చేశాము. నేను ఒకటే అనుకుంటాను, మీ అందరి బ్లెస్సింగ్లు, మీ మీ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో, నా పక్కన యూత్ ఎవరైతే ఉన్నారో, మీ అందరి ఆశీర్వాదం నా మీద ఉంటే నేను ఇంకో వంద మందికి రెట్టింపుగా నేను సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా నన్ను ఇక్కడికి పిలిపించి ఇక్కడి సమస్యను నాకు వివరించి నన్ను ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి ముందుగా మీకు మళ్ళీ మళ్ళీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే మీలాంటి భావాలు చాలా గ్రామాల్లో లేవు. వాళ్ళు పక్కన పాపం ఉపవాసం ఉన్నా పట్టించుకోరు, చనిపోయినా పట్టించుకోరు, యాక్సిడెంట్ అయినా పట్టించుకోరు, హాస్పిటల్ పోయినా పట్టించుకోరు. కానీ మీ యువత నాకు ఆదర్శంగా ఉంది. దయచేసి మీరు గమనించాలి. నేను మీ యూత్ కి ఒకసారి సపరేట్ గా, ఎందుకంటే మీ మంచితనం ఏదైతే ఉందో, వాళ్ళని కాపాడాలనే మంచి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనతో నా దగ్గరికి వచ్చారు, నేను మీ దగ్గరికి రాలేదు. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను నా జీవితంలో మర్చిపోను. మీ యూత్ తో ఒకసారి మీటింగ్ పెట్టి అంటే మీరు అరే కుస్లీ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మండలికి ఆదర్శం కావాలి. ఎక్కడ సమస్యలున్నా వీళ్ళు సమతా ఫౌండేషన్ దగ్గరికి తీసుకెళ్తారు, వాళ్ళతో సహాయం చేపిస్తారనే సందర్భం కూడా మీ మీద మంచి అభిప్రాయం రావాలని కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.